పోలీస్ అంటే ఇగో గిట్లుండాలి, పోలీస్ అంటే గాయనం చూసి నేర్చుకోవాలి, పోలీస్ అంటె ఆ సార్ లెక్క ఉండాలి. అవు అంత మంచి పోలీస్ ఎక్కడనో కాదు, ప్రకాశం జిల్లాలోనే నౌకరీ చేస్తుండు. ఇంతకు అంత మంచి పనేం చేసిండు అని అంటారా? నే చెప్పుడెందుకు కానీ గా సక్కని సొక్కం పోలీస్ ఆయన ఉద్దారకం అంతా మీరే చూడుర్రి.
దేవుడాని మొక్కితే దయ్యమై పట్టిందట. ఆగో అట్టనే ఉన్నది ప్రకాశం జిల్లాలో నౌకర్లు చేసేటి పోలీసు వాళ్ళ ఉద్దరకం. అధికారం ఉందని అడ్డగోలుగా రుబాబు చేసుడు, ఆడోళ్ల మీద చేతులేసుడు, ఎదురుదమ్మున చెయ్యేసి నూకేసుడు. అందులో మర్రిపూడి ఎస్ఐ రమేష్ సారు ఎట్టెట్ట రుబాబు చేయాలి, పబ్లిక్ ను ఎట్టెట్ట బెదిరియాలి, ఆడోళ్లను ఎట్ట తిట్టాలనేటి దాని మీదనే ట్రైనింగ్ తీసుకొని వచ్చినట్టున్నాడు కావచ్చు మరి పోలీస్ స్టేషన్ కు. అవు చూస్తే అర్థం కావట్లేదా సార్ పనితనం ఎట్టుందో? గీ సక్కని సొక్కం ఎస్ఐ గారు ఓ దొంగతనం కేసులో దొంగని పట్టుకునేటి పని మీద సీసీ కెమెరాల రికార్డ్ అయిన వీడియోలు కావాలని జాలపాలెం అనేటి ఊళ్ళో ఉన్న ఒక కిరాణం దుకాణం కాడికి పోయి అడిగిండట. సరే సార్ మా అన్న లేడు, వచ్చినాక రారి అని చెప్పిందట గీ అక్క. చల్ నేను ఎవరనుకుంటున్నావు, పోలీసులం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు అనుకుంటా అక్క మీద చెయ్యేసి నూకేసుడే కాదు, వాళ్ళ కొడుకును గల్ల బయటికి గుంజి గీ తీరుగా బెదిరించిండు. అవు సారు నువ్వు పోలీసువే, నువ్వు వేసుకున్న బట్టల్ని చూస్తే అర్థమవుతుంది కానీ శాస్త్రలే రౌడీలకు గూండాలకు ఉన్నట్టున్నాయి కదా. మరి ఆడ మనిషిని కూడా చూడకుండా గిట్ట మీద చేతులేసుడేంది, నీక నీకలు వాడ నూకేసుడేంది సారు? మల్లో పాలొస్తే కాకపోయిందా, మీకు తీరిక లేకుంటే మీ కానిస్టేబుల్ని పంపిస్తే కాకపోయిందా? ఇక సార్ చేసిన ఉద్దరకం అంతా బుడ్డ కెమెరాలలో రికార్డ్ అయితే గా వీడియోను పట్టుకొని పోయి జిల్లా పోలీస్ పెద్ద సార్కు ఫిర్యాదు అయ్యిలాట. మరి చూడాలే పోలీస్ పెద్ద సార్లు ఏం చేస్తారు అనేది రేపు రేపు.